హాయ్ అండి, welcome to our channel Gayathri talks. నేనైతే తెలిసిన వాళ్ళు ఒక 8 చిన్న మామిడికాయలు ఇచ్చారండి. నేను మొన్న ముక్కల పచ్చడి కొంచెంగా కలిపాను కదా, అన్నీ ఒకే రకంగా ఎందుకని పచ్చి మాగాయ కలుపుదామని చెప్పని చూపిస్తున్నాను. ఆ కాయలనైతే ముందుగానే నీటిలో నానబెట్టేసి జీడంతా పోయేటట్టుగాను శుభ్రంగా కడిగేశాను. చక్కగా పెచ్చులు అవితే కనుక మొత్తం అన్ని కాయలకి అలా మనమైతే పీల్ చేసేసుకోవాలండి. తీసుకొని ఆ కాయల్ని నేను చూపించినట్టుగా పచ్చి మాగాయకి కొంచెం వెడల్పు సైజు ముక్కలుగా మొత్తం అన్ని ముక్కల్ని కోసుకోవాలండి. చూసారా, మందంగా కొంచెం అలా వెడల్పుగా ఉన్నట్టుగా అన్ని కాయలు సేమ్ అదే సైజు మనం కోసుకోవాలి. మరీ చిన్నగా ఉంటే బాగోదండి. ఇదే మాగాయ ఊరపెట్టు కూడా చూస్తారు, కాకపోతే ఇది పచ్చి మాగాయ అనమాట. ఒక 2 గంటలు మనం ఎండలో పెట్టేసి తర్వాత మనమైతే కనుక పచ్చడిని కలుపుకోవడం అయితే జరుగుతుంది. నా స్టైల్ అయితే నేను చెప్తానండి. దీన్ని అయితే ఒక క్లాత్ వేసి నేను ముక్కలను అయితే ఎండలో పెట్టేశానండి. కరెక్ట్గా 12:30 ఎంత అయింది. 2 ఎల్లుల్లిపాయ గుడ్లు నూనె రాసి పైన ఎండలో పెట్టి తర్వాత ఒలుచుకున్నాను. ఒక పెద్ద స్పూన్తో మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. అన్నీ తక్కువ తక్కువ కాబట్టి విడివిడిగా కాకుండా కలిపి నేనైతే మిక్సీ పట్టుకున్నాను. ఆ మిశ్రమం అండి. దీనికి చిన్న టీ గ్లాస్తో మనకైతే కారం పడుతుంది. అంటే పావు కేజీలో సగం పడుతుంది. ఎండిన తర్వాత చూసారా ముక్కలు ఎంత అయిపోయినాయో, అన్ని ముక్కలు వేస్తే ఇన్ని ముక్కలు వచ్చినాయి అంతే. జస్ట్ అంటే వెరైటీగా ఉంటుంది, అంతా మామిడికాయ పచ్చడి కాకుండా ఉంటుందని చెప్పి కలిపాను అనమాట. ఆ కారం వేసాను. ఆ గ్లాస్తో సగానికి నేనైతే కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసుకున్నప్పుడు తక్కువగా వేసుకోండి, కావాలంటే మనం తర్వాత మూడో రోజు కానీ ఐదో రోజు కలుపుకోవచ్చు. అలాగ మిక్సీ పట్టిన ఆవాలు, జీలకర్ర, తర్వాత మెంతులు మిశ్రమాన్ని వేశాను. వెల్లుల్లిపాయ గుడ్లు కూడా వేశాను అనమాట. వీటన్నిటిని ముందు చేతితో చక్కగా మనం శుభ్రంగా కలిపేసేసుకొని అన్నీ బాగా పట్టేటట్టుగా కలిపేసుకుంటే ఆ మిశ్రమం అంతా వాటికి బాగా పడుతుంది. దాంట్లో ఒక చిన్న గ్లాస్తో ముందు ఆయిల్ అనేది పోసుకున్నాను. అంటే ముక్క అంతటికి కారము ఉప్పు బాగా పట్టడానికి నేనైతే అలా కలుపుతున్నాను అనమాట. కావాలంటే తర్వాత మనం చాలా పోతే పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ పచ్చి మాగాయ పచ్చడికి మనం తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అందుకని మీకు కొంతమంది పెట్టుకుంటారు, పెట్టుకోరు. కానీ ఇలా పెట్టుకుంటే కనుక పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి అయితే కనుక ట్రై చేయండి. నేను ఇప్పుడు కలిపేశాను కదా ముక్క పట్టిన తర్వాత అంతకన్నా గ్లాస్తోని కొంచెం నూనె ఎక్కువే పెట్టి దాంట్లో ఏం వేయలేదండి నేను. ఓన్లీ ఎండుమిరగాయలు, కరివేపాకు, ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. మంచి వాసన వస్తుంది. ఆ వేడి వేడి నూనెని తీసుకొచ్చి చక్కగా మాగాయిలో వెల్లుల్లిపాయలు వేసేసి చక్కగా కలిపేసి వేడి చల్లారే వరకు నేను అలాగే పళ్ళెంలో ఉంచేసానండి కలపడానికి. మీకు రంగు చూసారా చక్కగా కనబడుతుంది ఎర్రగా. కారం మంచిగా ఉంటే బాగుంటుంది. సన్నది గుంటూరు మిరపకాయ, బళ్ళారి మిరపకాయ రెండు కలిపి ఆడించినటువంటి కారం అండి ఇది.
పచ్చళ్ళకైతే అద్భుతంగా ఉంటుందన్నమాట. రంగు మీకు మారదు. మీరు ఈ పచ్చడిని చల్లారిన తర్వాత ఒక జాడీలో పెట్టుకొని 2-3 రోజులు కానీ 5 రోజులు బయట ఉంచేయండి. ఎందుకంటే ముక్క బాగా మగ్గుతుందనమాట. అప్పుడు మనం ఉప్పు అది అడ్జస్ట్ చేసుకొని ఏమైనా చాలపోతే ఉప్పు కారం కలుపుకోవచ్చు. సరే, అన్ని ముక్కలైతే కనుక ఈ డబ్బాకి ఇంత పచ్చడి అయిందనమాట. ఇలా ఉంచేసుకుంటే చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఇదే పచ్చడిని మీకు తర్వాత ఎప్పుడైనా తినాలంటే ఫ్రిడ్జ్లో ఒక పక్కన పెట్టేశారంటే మీరు అప్పుడే కలిపిన పచ్చడిలాగా అంతే టేస్ట్ ఉంటుందన్నమాట. ఒకసారి అందరూ ఇలా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి.